హలో అండి, ఈరోజైతే ఈ వీడియో ద్వారా నేను మీకు kakarakaya fry ఎలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, చేదు లేకుండా ఉంటుంది అనే విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఇదైతే నా స్టైల్లో నేను చేసేది. కాకరకాయలను శుభ్రంగా కడిగి పిన్నిస్తో గంటి పెట్టుకొని పిక్కలు పండిపోయి ఉంటే తీసేయాలి, లేదంటే ఉంచుకోవచ్చు. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, టీ గ్లాస్ పెరుగు, టీ గ్లాస్ వాటర్ పోసి ఆ మజ్జిగ నీళ్ళల్లో కనుక ముందుగా మనం కాకరకాయలను ఉడికించినట్టయితే చేదు అనేది ఇరిగిపోతుందని చెప్పి మా అమ్మ చెప్పిందండి. ఇంతకుముందు వాళ్ళకు ఇటు ఇట్లాగే చేసేవాళ్ళు. ఇలా పావుగంట తర్వాత ఎక్స్ట్రా నీళ్ళు ఏదైనా వచ్చి ఉంటే వాటిల్ని తీసేసి పళ్ళెల్లో ఆరబెట్టుకోవాలి. కళాయిలో నూనె పోసుకొని వేడెక్కిన తర్వాత వాటిని స్టఫింగ్ లేకుండానే ముందుగా కాకరకాయల్ని దోరగా వేపుకోవాలి. రెండు పక్కల సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి, అటు ఇటు తిప్పుతూ. అలా వేగిన వాటిల్ని ఒక పళ్ళెంలో తీసి చల్లార పెట్టుకోవాలి. ఈలోపు స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. స్టఫింగ్కి కావాల్సిన ఐటమ్స్ కూడా చూడండి ఒకసారి. ఏపిన పల్లీలు, జీలకర్ర, శనగపప్పు, ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయలు వీటిని మెత్తగా పౌడర్గా చేసుకోండి. దీంట్లోని కావాల్సినంత ఈ స్టఫింగ్ కావాల్సినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. కారం ఎంత స్పైసీ తింటే అంత స్పైసీ వేసుకొని కలిపి శుభ్రంగా ఆ ఏపిన కాకరకాయల్లో ఈ పౌడర్ని చక్కగా స్టఫింగ్ చేసుకొని అన్ని కాయల్ని రెడీ చేసుకోవాలి. మనం ఎంత పౌడర్ కావాలో అంత పౌడర్ ఆ కాయకి ఎంత పడుతుందో అంత పెట్టి అలా నేను చూపిస్తున్నట్టుగా వేళ్ళతో నిదానంగా నొక్కి పక్కన పెట్టుకోవాలి. ఇందాక కాకరకాయలు వేపిన నూనె ఏదైతే ఉందో ఆ నూనెలోని కాకరకాయలన్నిటిని వేసి కదపకోకుండా అలాగే ఉంచి ఒక్క నిమిషం పాటు ఏగనివ్వాలి. ఎక్కువసేపు ఏగవసరం లేదు, ఎందుకంటే ముందుగా మనం మనం వేపుకున్నాం కాబట్టి. మిగిలిపోయిన కారపొడి మొత్తాన్ని కూడా దాంట్లో వేసేస్తే ఆ నూనె అనేది పీల్చేసి చక్కగా కాయకి ఆ పౌడర్ అంతా పట్టేస్తుంది. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు అటు ఇటు ఏగనిచ్చి ఆ పచ్చివాసన పోయేంత వరకు సిమ్లోనే చేయండి, సూపర్ ఉంటుంది. అయిపోయిందండి. దీన్ని పప్పుచారు అన్నంతో కానీ పప్పుతో కానీ లేదా ఈ కాయ కాయ అలాగ అన్నంలో కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే కాయని పచ్చిదే తినేస్తున్నానండి డైరెక్ట్గా, అన్నంలో కూడా కలుపుకోవాలి, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్.